ఏపీలో కార్డెన్ సెర్చ్ కొనసాగుతోంది. ఇక మాచర్ల, తిరుపతి, అనంతపురం, పల్నాడుల పైన పోలీసులు స్పెషల్ ఫోకస్ పెంచారు. ఇక ఏపీలో నాలుగు వందల అరవై తొమ్మిది ప్రాంతాలు సమస్యాత్మక ప్రాంతాలుగా పోలీసులు గుర్తించి ఇక ఆ ప్రాంతాల్లో నిఘాను పెట్టారు. గత మూడు రోజులుగా రెండు వందల డెబ్బై ఆరు ప్రదేశాలలో తనిఖీలు నిర్వహించి ముందస్తు చర్యలను చేపట్టారు. పల్నాడు జిల్లాలో ఆంక్షలు కొనసాగుతున్నాయి. అల్లర్లకు పాల్పడిన వారిని సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు అరెస్టు చేస్తున్నారు. ఇప్పటి వరకు కారంపూడి, మాచర్లలో పది మందికి పైగా కేసులు నమోదు చేసినట్లుగా సమాచారం. ఇక నిన్న పన్నెండు మందిని పోలీసులు అరెస్టు చేశారు. పలు గ్రామాలలో ఇంకా కార్డెన్ సెర్చ్ కొనసాగుతోంది.